అందరికీ ప్రైజ్లా. దేవుని మహాకృపను బట్టి మరొకసారి దేవుడు మనందరిని ఐక్యపరిచినందుకు దేవాది దేవుడికి కృతజ్ఞత వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట దేవుని వాక్యము రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అని పరిశుద్ధుడైనటువంటి పౌలు రోమా సంఘముతో మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట. ఈరోజు దేవుడు ఈ వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి వచ్చి మనందరికీ చెప్తున్నటువంటి ఈ మాట చదవబడినటువంటి వాక్యములో ముందు వచనంలో ఉంటుంది, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము అని దేవుడు చెప్తూ, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అని సెలవిస్తున్నాడండి. అంటే ప్రస్తుతము మనం ఏ సమస్యల్లో ఉన్నామో, ఏ శ్రమలు అనుభవిస్తున్నామో, లేక ఏది వస్తుంది అని మనం భయపడుతున్నామో, ఏదైతే మనం ఎదుర్కోబోతున్నామో అని కృంగిపోతున్నామో, ఆ విషయాన్ని పౌలు వాక్యము ద్వారా కొరింథీ సంఘ రోమా సంఘానికి రాస్తూ ఆయన చెప్తున్న మాటతో, ఆయన చెప్పే మాట, సెలవిచ్చిన మాట, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట. అంటే ఈ మహిమ ఇంకా మన ముందుకు రాలేదండి, రేపు ప్రత్యక్షం అవ్వబోతుంది. అంటే మనం సంపూర్ణ విశ్వాసములో ఆయన రాకడ వరకు సంపూర్ణమైన విశ్వాసములో స్థిరపడిన వారమై దేవుని ఎదుట నమ్మకముగా కొనసాగుతూ మనం ఆయన చెప్పిన ప్రతి వాక్య ప్రకారం ఆయనను అనుసరిస్తూ ఆయన కృప పొందుకొని ఆయనను వెంబడిస్తూ ఉన్న సమయంలో నువ్వు ఏది అనుభవిస్తున్నావో, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నావో దానికి దేవుడు ఏం చేయబోతున్నాడంట? ఆయన సెలవిచ్చిన మాట వాక్యము ద్వారా మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట. అంటే నువ్వు ఏది ఇప్పుడు చూస్తున్నావో, శ్రమగా, ఇరుకుగా, ఇబ్బందిగా, లేమిగా ఏదైతే నువ్వు చూస్తున్నావో వాటన్నిటిలో దేవుని మహిమ ఉందంటండి. సో దేవుని మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అని మాట్లాడుతున్నాడు. సో రేపు ఈరోజు నువ్వున్న ఈ పరిస్థితికి రేపు నీ ఎదుటకు దేవాది దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట, మీ ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట. అంటే మనం ఈరోజు ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థితిని ఎదుర్కొంటూ ముందుకు కొనసాగుతున్నామో, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం పిలువబడ్డామండి. ఈ విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఎప్పుడు ఏడుస్తూనే ఉంటానా, ఎప్పుడు ఈ శ్రమల్లోనే ఉంటానా, నాకు ఎప్పుడు ఇదే కష్టాలు ఉంటాయా, నాకు ఇదే ఉంటుందా? దేవుడు ఏమంటున్నాడు? చదవబడిన ముందు వాక్యంలో అన్నాడు కదా, క్రీస్తుతో వారసులము మనమని మనం గ్రహించాలంటే, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల. అంటే నీ కొరకు ప్రాణం పెట్టిన నీ పరిశుద్ధ పరలోక తండ్రి మహిమ పొంది ఉన్నాడండి. ఎందుకు మహిమ పొందాడు?
శ్రమ పడ్డాడు కనుక ఆయన మహిమ పొందాడు. సో నువ్వు నీవున్న పరిస్థితులలో ఆశీర్వాదము కావాలనుకుంటే నువ్వు కూడా శ్రమ పడాలి. సో అప్పుడు దేవాది నీవు దేవునికి వారసురాలువు, వారసుడు అని అనిపించుకుంటావు. ఆ సమయంలో ఆయనతో పాటు శ్రమ పడిన ఎడల క్రీస్తుతోటి వారసులం అవుతాం. ఎవరికి? పరలోక తండ్రికి. సో నువ్వు వారసురాలివు, వారసుడివి అవుతున్నావు అని అని అంటే, ఈ శ్రమలో నేనున్నప్పుడు నాకు సహాయం లేదు, నేను ఎలా జయించగలను, ఎలా నిలబడగలను అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు పరిశుద్ధ వాక్యము ద్వారా దేవుడు నాకు సహోదరి, నా సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, మిమ్మల్ని దర్శించడానికి దేవుడు మీరున్న పరిస్థితులలో మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడుతున్నాడు ఆయన. అందుకే ఆయన సెలవిస్తున్న మాట, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట. ఈరోజు నీకున్న కష్టము రేపు ఆశీర్వాదంగా మార్చబడిపోతుంది చెల్లి. ఈరోజు నువ్వు పడుతున్న కష్టము, వేదన, నీ దుఃఖము రేపు నా పరిశుద్ధ దేవుడు ఆశీర్వాదముగా మార్చబోతున్నాడమ్మా. నీ కన్నీటిని తుడిచే దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ధైర్యపరుస్తూ చెప్తున్నటువంటి మాట. పట్టుకో ఆయన చెయ్యి, అందుకు ఆయన మాట. నువ్వు విశ్వాసము కలిగి ముందుకు కొనసాగితే ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు. ఏ విషయములో? రేపు ఆయన ఇచ్చే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అని పరిశుద్ధుడైనటువంటి పౌలు సెలవిస్తున్న మాట. సో దేవుడి కొరకు సమర్పించుకొని దేవునిలో కొనసాగుతూ దేవుణ్ణి మహిమపరుస్తూ, నేను వారసురాల్ని, నేను వారసుణ్ణి, నేను పరలోక తండ్రికి బిడ్డను, నేను కుమార్తెను, నేను కుమారుణ్ణి అని అనుకుంటూ కేవలం మాటలతో కాదండి, క్రీస్తు కూడా ఆయన అనుభవించిన శ్రమలను బట్టి ఆయన శ్రమపడిన ఎడల ఆయన మహిమ పొందుటకు కూడా, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో పాటు శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి మనం వారసులమవుతున్నాం. కాబట్టి ఆ వారసత్వములో మనం నిలిచిన క్షణములో మనం ఏం గ్రహించాలి? ముందుగా మన ఎడల రేపు ప్రత్యక్షము కాబోతున్నటువంటి మహిమ ఎదుట ఇప్పటి నా ఈ పరిస్థితి ఎన్నదగినది కాదు, ఎన్నదగినది కాదు అని ఒక పరిశుద్ధుడైనటువంటి దైవజనుడు కూడా ఒక పాట రాశాడు కదండి. ఎంత గొప్ప పాట కదా, పాత పాట అది. రేపు నీవిచ్చే రేపు నీవిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా. ఎంత చక్కటి మాటలండి, ఎంత చక్కటి మాటలు. మనమున్న పరిస్థితులలో ఇవేవి మనకు గుర్తురావు, కానీ దేవాది దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడండి. ఈ రోజు నువ్వు శ్రమ అనుభవిస్తున్నావేమో, ఈ రోజు నువ్వు కష్టములో ఉన్నావేమో, లేక ఇతరులకు సహాయం చేయాలని అనుకుంటున్నా నీ పరిస్థితి బాగలేదని అనుకుంటున్నావేమో, దేవుడు ఈరోజు ప్రియ బిడ్డ నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు ఈరోజు. రేపు నీ కొరకు ప్రత్యక్షము కాబోతున్న మహిమ ఎదుట ఇప్పటి ఈ స్థితిలో ఈ కాలపు శ్రమలు ఎన్నదగినది కాదు. సో ఈరోజు ఏ పరిస్థితి నీ దగ్గర ఉందో ఎన్న ఎన్నదగినది కాదని గ్రహించు. ఎల్లవేళలా శాశ్వతమైన దీవెనలు నీ దగ్గర ఉండవు, కానీ శ్రమలు మాత్రమే ఉంటాయా అని అంటే కాదండి, అవి కూడా నీ దగ్గర ఉండదు. వెలుగు వచ్చి ఏ విధముగా చీకటై తిరిగి వెలుగు వస్తుందో అదే విధముగా మన జీవితాలలో కూడా దేవుణ్ణి మహిమపరచడానికి కొన్ని శ్రమలు వస్తాయండి. ఆ సమయంలో మనల్ని నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు మన పక్షముగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు యోహాను సువార్తలో? నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యం, నేనే అనన్న ఆ పరలోక తండ్రి నీకు తోడై ఉన్నాడు. నేనే నన్న ఆ మార్గము నీకు మార్గము కలుగు చేయడానికి వచ్చి నీతో మాట్లాడుతున్నది. నేనే జీవము అని చెప్పిన ఆ పరిశుద్ధుడు నీకు జీవమిచ్చి నీ ఉన్న సమస్యలో, నువ్వున్న కష్టములో, నీ శ్రమలో నిన్ను నడిపించడానికి ఆ దేవాది దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డ ఏ పరిస్థితుల్లో ఉన్నామో వాటిని గ్రహించకూడదు. రేపటి మహిమ ఎదుట ఇప్పుడున్న ఈ పరిస్థితి ఎన్నదగినది కాదు అని ఈ వాక్యము ద్వారా ధైర్యము పొందుకొని ఆయన్ను మహిమపరుద్దాం. ఎందుకంటే క్రీస్తు తోడి మనము వారసులమై ఉన్నాము. కాబట్టి ఆ వారసత్వపు మహిమను అందుకోవాలంటే దేవాది దేవుణ్ణి ఘనపరుస్తూ ఆయన ఇచ్చిన సమయం వరకు నిరీక్షణ కలిగి విశ్వాసములో సోలిపోకుండా ముందుకు కొనసాగాలని దేవుడు రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఇట్టి కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ ఇచ్చి ధైర్యపరిచి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.